అందరికీ నమస్తే అండి. Nannaku Prematho నిజంగా జరిగిన ఓ సంఘటన. ఓ అమ్మాయి, మాకు తెలిసిన అమ్మాయే, నా దగ్గరికి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ గురించి అంతా వివరంగా చెప్పింది. అది విన్నాక నాకు చాలా జాలేసింది. నలుగురికి తెలియాలి అనే ఉద్దేశంతో మీకు కథ రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా. నీరజ, శ్రావణి, సంధ్య ముగ్గురు స్నేహితురాళ్ళు. నాగర్ కర్నూల్ ప్రైవేట్ స్కూల్లో 7th class చదువుతున్నారు. పక్కపక్కనే ఇల్లు కావడంతో చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర చదువుతున్నారు. చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే అదే స్కూల్లో భాస్కర్ అనే అబ్బాయి కూడా 20 సంవత్సరాలు ఉంటాయి ఆ అబ్బాయికి. అదే స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. అయితే వీళ్ళు 7th class అయిపోయాక ఎంత 13 సంవత్సరాలు ఉంటాయంతే. అందరూ మెచ్యూరిటీ అయ్యారు అప్పుడే. అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఈ స్కూల్ నుండి మార్పించేసి గర్ల్స్ స్కూల్లో వేసేశారు. ఇక నీరజని కూడా అక్కడే అందరం చదువుకుందామనేసరికి నీరజని వద్దన్నాడు ఆ టీచర్ భాస్కర్. ఎందుకంటే భాస్కర్ స్కూల్ అయిపోయాక సాయంత్రం అదే ఊర్లో ట్యూషన్ చెప్తూ ఉన్నాడు కొంతమంది పిల్లలకి. అందులో ఈ ముగ్గురు స్నేహితురాళ్ళు కూడా అక్కడే ట్యూషన్ నేర్చుకుంటున్నారు. అయితే నీరజ కొంచెం అందంగా ఉంటుంది చూడ్డానికి. ఆ టీచర్ ఒక స్టూడెంట్ అయిన అమ్మాయి పైన నీరజపై కన్ను వేశాడు. ఇక ఆ అమ్మాయి అంటే ఇష్టం. అమ్మాయిని ఎప్పుడు చూస్తుండేవాడు. ట్యూషన్ చెప్తుంటే కూడా ఏదో వెకిలితనంతో చేతులతో తడవడం, ముట్టడం అలాంటివి చేసేవాడు. పాపం అమాయకురాలు, చిన్న వయస్సు, ఆ అమ్మాయికి ఏమీ తెలియదు. కానీ పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం అది గమనించారు, చెప్పి చూశారు కూడా. అయినా ఆమె ఏదో అనుకుంది. అయితే ఆ భాస్కర్ ఏం చేశాడు, నీరజ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరిచయం చేసుకున్నాడు. నీరజ వాళ్ళ అమ్మా నాన్నలకి అబ్బాయిలు లేరు, ఇద్దరే అమ్మాయిలు, నీరజ వాళ్ళ చెల్లెలు. అబ్బాయి లేడు, కొడుకు లేరు అనే ఉద్దేశంతో భాస్కర్ని ఓ కొడుకులా భావించి మాట్లాడడం అలవాటు చేసుకున్నారు. అలా రోజు వాళ్ళింటికి వెళ్ళి రావడం చేయడం అలా జరుగుతూ ఉండేది. అలా రోజు బాగా వాళ్లకు క్లోజ్ అయిపోయాడు అన్నట్టు.
ఎందుకంటే ఒకటే క్యాస్టు, ఇక భక్తి సంస్కారం అన్నీ ఉన్నాయనుకున్నారు. ఎందుకంటే ఆ భాస్కర్ చూడ్డానికి కూడా అలాగే సంస్కారవంతుడుగా మాట్లాడేవాడు వాళ్ళని. వాళ్ళు కూడా టీచర్ చాలా మంచివాడు అనుకున్నారు. అందుకే వేరే స్కూల్కి మార్పించకుండా నీరజని అదే స్కూల్లో చదవమన్నాడు. ఎందుకంటే ఎందుకు నేనున్నాను కదా సార్, భయం ఎందుకు, నేనుంటాను కదా ధైర్యంగా, ఇక్కడైతే బాగా చదువు చెప్తారు అని వాళ్ళ అమ్మ నాన్నలు మెప్పించాడు. నీరజ కూడా అదే స్కూల్లో చదవడం ప్రారంభించింది మళ్ళీ. అలా 10th class వరకు వచ్చేశారు. అయితే ఆ అబ్బాయి ఏం చేశాడు, రోజు అందరికీ చెప్పుకుంటున్నాడు, నేను నీరజని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తుంది అంటూ కొంతమందికి చెప్పి చూశాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ నాన్నల దగ్గరికి వచ్చి కూడా ఇరుగు పొరుగు వాళ్ళు ఇలా అంటున్నారు అలా అంటున్నారు అని తానే పుట్టించుకొని చెప్తూ ఉన్నాడు. ఇలా ప్రేమించుకుంటున్నామంట, అందరూ గుసగుసలాడుకుంటున్నారు మమ్మల్ని చూసి, అలా ఇలా అని ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా వచ్చి, ఏంటి మీ అమ్మాయికి ఆ టీచర్తో ఏమవసరము అలా ఇలా కొంతమంది అన్నారు. అది వినేసరికి ఆ తండ్రికి చాలా బాధేసింది. ఏం చేయాలి, అందరూ ఊరు ఊరంతా ఒకటే గుసగుసలాడుకుంటున్నారని ఆ భాస్కర్ చెప్పడం ద్వారా తల్లిదండ్రికి భయం వేయసాగింది ఇక ఏం చేయాలని. అయితే అంతలోనే వాళ్ళ అమ్మగారితో ఫోన్ చేపించాడు భాస్కర్. ఎందుకంటే మీ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చూశాడు భాస్కర్. వాళ్ళ అమ్మగారితో కూడా చెప్పించాడు, మీ అమ్మాయిని మా కోడలుగా, మా ఇంటి కోడలుగా చేసుకుంటాము అనేసరికి ఇక వీళ్ళకు ధైర్యం వచ్చేసింది. ఇక 10th class అయిపోగానే ఇద్దరికి పెళ్లి జరిపించేశారు, నీరజకి భాస్కర్ అనే టీచర్కు. ఇద్దరికి పెళ్ళి అయిపోయింది. ఇక ఆ తర్వాత కాలేజ్ చదివిద్దాము అంటే వద్దన్నాడు, అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఇక అక్కడ ఏం చేయాలి, భాస్కర్ వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి ఒక స్కూల్ తెరిచారు. అది కొంచెము సిటీలో అయితే బాగా నడిచేదేమో, వాళ్ళ ఊరు మాత్రము కొంచెం అంత చిన్న పట్టణం అన్నట్టు. అలా ఇక అంత ఎక్కువగా స్కూళ్ళు నడవడం లేదు, ఇక ఆదాయం కూడా తక్కువగానే వచ్చేస్తుంది. అంతా చూస్తే ఈ మిగిలేది ఏంది, అన్నీ పోంగా 10,000 వస్తున్నాయి భాస్కర్కి.
ఆలోచిస్తున్నాడు, చింతిస్తున్నాడు. ఇక అత్త కోడల మధ్యలో కూడా కొద్దిగా గొడవ ప్రారంభమైంది నీరజకి వాళ్ళ అత్తయ్యకి. ఇక ఒకరోజు భాస్కర్ ఒక ఉపాయం ఆలోచించాడు. నీరజతో అన్నాడు, నీరజ, ఇక్కడ మా అమ్మ నీకు చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి కదా, ఇక స్కూల్లో కూడా ఇక్కడ అంతే మామూలు ఆదాయం కూడా ఎక్కువగా రావడం లేదు, అక్కడ మీ ఊరికే వెళ్దాం పదా, ఎందుకంటే మీ అమ్మ నాన్నలు కూడా నీకు అన్నయ్యలు లేరు, ఎవరు మగపిల్లలు లేరు, ఆడపిల్లలే కదా, నేనే కొడుకులా ముందుండి చూసుకుంటాను, అక్కడే ఏదన్నా ట్యూషన్ చెప్దాంలే, స్కూల్లో పనిచేస్తాను అని నీరజకు కబుర్లు చెప్పాడు. పాపం నీరజకు భర్త అంటే చాలా ప్రేమ. భర్త మాటలకు అమ్మో ఎంత బాగా ఆలోచిస్తున్నాడు మా కుటుంబం గురించి అని వాళ్ళ నాన్నగారితో చెప్పేసింది. వాళ్ళ నాన్నగారు కూడా అమ్మా నాన్నలు కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే ఒక అల్లుడు ఒక కొడుకులా ఆలోచిస్తున్నాడంటే ఎంత గొప్ప మనసు అల్లుడింది అనుకొని సరే ఇక్కడే ఉండండి అని చెప్పేసరికి వాళ్ళిద్దరూ నీరజ వాళ్ళ ఇంటికి వచ్చేసారు. ఇక అక్కడే ఠికానా వేసేశారు. ఇంట్లో ఉండడం, వాళ్ళు కమ్మ కమ్మని భోజనం చేయడం, అల్లుడని హాయిగా తినడం, ఉండడం. స్కూల్లో పనిచేయండి అంటే ఎంత వస్తుంది జీతం, మనమే సొంతంగా ట్యూషన్ చెప్పుకుందాంలే అని ట్యూషన్ చెప్తున్నారు ఇద్దరు భార్యాభర్తలు కలిసి. ఎందుకంటే కాలేజీ చదవడం లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారు కాలేజీ చదువుదామే అని, కానీ వేరే ఊరికి వెళ్ళి వేరే సిటీకి వెళ్ళి చదవాలి వద్దన్నాడు. సరే భర్త మాటకు ఎదురు చెప్పలేక ఇద్దరు కలిసి ట్యూషన్లు చెప్తున్నారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అయితే ఒక సంవత్సరం అలా గడిచిపోయింది. అనుకోకుండా ఒకరోజు భాస్కర్కి బాగా టైఫాయిడ్ జ్వరం, జాండీస్ వచ్చేసాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే 2 నెలలు ఖచ్చితంగా పథ్యం చేయాలి, నూనె వస్తువులే ముట్టుకోరాదు అని. ఇక రోజు సపరేటు అలా చేసి పెడుతుంది. పాపం నీరజ తాను కూడా భర్తతో పాటే పథ్యం చేస్తుంది. తాను కూడా భర్త ఏం తింటాడో అదే తింటుంది. వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పింది. వాళ్ళన్నారు, ఏంటి ఎందుకు అలా చేస్తున్నావు, నువ్వు తినొచ్చు కదా అంటే, అది కాదే, నేను కమ్మటి భోజనం తింటూ ఉంటే అక్కడ నా భర్త పాపం కారం పొడి మెతుకులు తింటే ఎలా ఉంటుంది చెప్పు, బాధ ఉంటుంది కదా, అందుకే ఆయనతో పాటు నేను కూడా అలాగే తింటాను, 2 నెలలు కదా, ఆయన బాగుంటే చాలు నాకు అంది. అలా 2 నెలలు అయ్యేసరికి భర్తని కాపాడుకుంది. భర్తకు ఆరోగ్యం బాగైంది, అందరూ బాగున్నారు. అలా ట్యూషన్ చెప్తూ ఉన్నారు. అయితే ఆ తర్వాత మెల్లమెల్లగా మార్పు వస్తుంది. ఎవరిలో? భాస్కరిలో.
మెల్లగా టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. మీ నాన్నగారి దగ్గర డబ్బులు తీసుకో, నాకు అవసరం, అర్జెంట్ అవసరం, ఇలా తీసుకో తీసుకో అంటుంటే అప్పుడప్పుడు నాన్నగారిని అడిగి తీసుకుంటుంది, భర్తకి ఇచ్చేస్తుంది. ఇక రోజు రోజుకి అదే అలవాటుగా మారిపోయింది. సోమరిపోతు తనం వచ్చేస్తుంది భాస్కర్కి. ఏమీ పని చేయడం లేదు, ఎవరిని మాట్లాడడం లేదు, మరదల్ని మాట్లాడడం లేదు. పెళ్లి కాకముందు ఎలా మాట్లాడేవాడు? ఒక కొడుకులా ముందుండి ఎన్నో గొప్ప గొప్ప మాటలు చెప్పి సంస్కారవంతుడిలా ఎంతో మంచి మనసు గల భాస్కర్ అనుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తే అత్తని మాట్లాడడు, మామని మాట్లాడడు, మరదల్ని మాట్లాడడు, ఎవరిని మాట్లాడు, తినడం, హాయిగా పడుకోవడం, ఇంత సాయంత్రం పూట ఒక 4-5 మందికి ట్యూషన్ చెప్పడం, ఇక సోమరిపోతులా అయిపోతున్నాడు. ఇది గమనించిన నీరజ ఏం చేసింది, అర్థం చేసుకుంది. ఇలాగే మనల్ని అడుగుతూ ఉంటే వాళ్ళేమనుకుంటారు, కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశారు, బంగారము డబ్బు అన్నీ. ఇప్పుడు కూడా అడిగినట్లు ఇస్తూనే ఉన్నారు. ఇంకా అడుగుతుంటే ఇక భర్తని చులకనగా చూస్తారేమో అనుకుంది. మనం వేరే కాపురం పెడతామండి అనేసరికి వద్దన్నాడు. అది కాదండి, చుట్టుముట్టు వారందరూ ఏదోలా ఉంది, వాళ్ళంతా ఇక్కడే ఉంటారా మీరు, అత్తవారింటికి వెళ్ళవా నువ్వు అంటూ నన్ను చాలా ఇలా హేళనగా మాట్లాడుతున్నారండి, నాకే సిగ్గుగా అనిపిస్తుంది అంది భర్తతో. సరే అని అదే ఊర్లో వేరే రూమ్ తీసుకొని అద్దెకు ఉంటున్నారు. అలా కొన్ని రోజులు గడిచేసరికి వాళ్ళ తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని వార్త వాళ్ళమ్మ ఫోన్ చేసి చెప్పింది. డబ్బులు కావాలరా నాకు అంది. డబ్బులు ఎక్కడివి భాస్కర్ దగ్గర? ఇక భార్యని మీ నాన్నని అడుగు అన్నాడు. చీ, నాన్నని ఎలా అడగాలండి, ఇంతవరకు పెడుతూనే ఉన్నాడు కదా, సంవత్సరం పాటు పెడుతూనే ఉన్నాడు, ఇక నా వల్ల కాదు అడగడం. అయితే నీ దగ్గర ఉన్న బంగారం ఇచ్చేసేయ్, మళ్ళీ అమ్మ ఇచ్చేస్తానంది, అది అమ్మి డబ్బులు తీసుకుంటుందంట, మళ్ళీ 10 తులాల బంగారం నీకు ఇచ్చేస్తుంది అనేసరికి పాపం నీరజ ఏం చేసింది, తన దగ్గర ఉన్న 10 తులాల బంగారం తీసి భర్త చేతిలో పెట్టేసింది. ఆ బంగారం తీసుకుపోయి తల్లి చేతిలో పెట్టేశాడు భాస్కర్. అలా కొద్ది రోజులకి ఆ అబ్బాయి బాగా అయిందంట అనే వార్త తెలిసింది. వీళ్ళు కూడా వెళ్ళి చూశారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఇక నా బంగారం నాకు తెచ్చివ్వండి అని భర్తను అడిగింది. వాళ్ళ అమ్మగారితో అడిగేసరికి ఇస్తాను లేరా అన్నాడు అంది. ఆ తర్వాత ఒకరోజు వాళ్ళ ఊరికి వెళ్ళారు. అత్తయ్య గారు మరి బంగారం తర్వాత ఇస్తానన్నారు కదా, ఇవ్వండి నా బంగారం నాకు అనేసరికి ఇస్తానమ్మా ఇస్తానులే అంది. పక్కనే ఉన్న తమ్ముడు ఇవ్వకు అని సైగ చేశాడు. ఇది గమనించింది నీరజ.
ఆ తర్వాత 4-5 రోజులు అక్కడే ఉన్నారు, వారం రోజులు అక్కడే ఉన్నారు. నా బంగారం నాకు ఇవ్వండి అత్తయ్య, ఇస్తామన్నారు కదా అని కూర్చుంది. అప్పుడు ఇస్తానమ్మా, నేనేం తింటాననుకున్నావా, నీ బంగారం నీకు ఇచ్చేస్తానులే అంటూ ఏదో ఒక రంగా మాట్లాడింది. అప్పుడు పక్కనే ఉన్న భాస్కర్ కూడా ఇస్తుందిలే, ఎక్కడికి వెళ్తుంది అన్నాడు. ఆ బంగారం గురించి రోజు రోజుకి చిన్న చిన్న గొడవ పెద్దదిగా అయిపోతుంది. ఒకరోజు నీ బంగారం మేము మా దగ్గర లేదనుకున్నావా, నీ బంగారంతోనే మేము ఇల్లు గడుస్తుంది అనుకున్నావా అంటూ ఏదో ఏదో మాట్లాడింది వాళ్ళ అత్తగారు. ప్రేమతో ఇచ్చింది పాపం నీరజ, తనకి మళ్ళీ తిరిగి ఇస్తుందనే కదా ఇచ్చింది, మళ్ళీ తన బంగారం తనకి ఇవ్వాలి కదా. కానీ వీళ్ళేం చేస్తున్నారు, ఉల్టా అయిపోయారు. మా దగ్గర లేదనుకున్నావా, నీ బంగారంతోనే మా ఇల్లు గడుస్తుందా, నీ బంగారం కాకున్నది ఇస్తానులే అంటూ గొడవ చేస్తుంది అత్తగారు. అలా మాట మాట పెరిగి, మరి అలాంటి వారు నా బంగారం ఎందుకు తీసుకున్నారు, ఎక్కడైనా తెచ్చుకోవచ్చు కదా అంది. ఆ మాటకి పక్కనే ఉన్న భాస్కర్ కోపగించుకున్నాడు. అందులో భాగంగానే కొట్టాడు కూడా. నీ బంగారం ఎక్కడ పోతుందే, ఇవ్వను, ఏం చేస్తావో చేసుకో, నీ బంగారం ఇప్పుడు నాదే అయింది కదా, కట్నం కిందకి ఇచ్చారు కదా, ఇవ్వను, ఏం చేస్తావో చేసుకో అన్నాడు భాస్కర్. ఆ మాటకి చాలా కోపం వచ్చింది నీరజకి. అంతే, ఛీ మీరు ఇలాంటి వారని తెలియదు నాకు అని ఇంటికి వచ్చేసింది. వచ్చేసి వాళ్ళ నాన్నగారితో చెప్పేసింది. అప్పుడు అర్థం చేసుకుంది, రోజు రోజుకి భర్త లోపల లోపల ఎంతో టార్చర్ పెడుతూనే ఉన్నాడు, డబ్బులు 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 అంటూ ఉంటే కూడా అదంతా బయటికి తెలియకుండా, నాన్నగారికి తెలియకుండా, అమ్మకి తెలియకుండా అలా నెట్టుకొస్తుంది పాపం. చివరికి బంగారం సంగతి కూడా ఇలా చేసేసరికి కోపం వచ్చి వాళ్ళ అమ్మ నాన్నలకు చెప్పేసింది. ఎందుకు ఇచ్చావమ్మా బంగారము అన్నారు. ఏమో నాన్న మళ్ళీ ఇస్తానన్నది పాపం అనుకుని నేను ఇచ్చేసాను అంది. కానీ ఇలా చేశారు, గొడవ పడారు, నేను ఇక వెళ్ళను అక్కడికి, ఇక నాకు ఆ భర్త అవసరం లేదు అని ఇక్కడే కూర్చుంది. ఆ మాటకి సరే, ఏ తండ్రైనా తల్లైనా తన కూతురు బాగుండాలని కోరుకుంటారు కదా, సరేనమ్మా నీ ఇష్టం ఇక్కడే ఉండు అన్నారు. ఒక వాళ్ళు ఫోన్ చేయడం లేదు, వీళ్ళు ఫోన్ చేయడం లేదు. అలా ఇంకొన్ని రోజులు గడిచిపోతున్నాయి. అయితే మళ్ళీ భాస్కర్కి మళ్ళీ టైఫాయిడ్ జాండీస్ వచ్చేసింది, జ్వరం. ఒక నెల రోజులకే అది ఏమైందో ఏమో భాస్కర్ చనిపోయాడని వార్త తెలిసింది వీళ్ళకి. ఒక్కసారిగా నీరజకి బాధేసింది. ఎందుకంటే కట్టుకున్న భర్త కదా, తాను ప్రేమిస్తూనే ఉంది, కానీ భాస్కర్ ప్రేమించడం లేదు. ఒక మోసంతో పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి అందంగా ఉన్నదని ఆమెపై కన్నేసి పెళ్లి చేసుకున్నాడు.
సోమరిపోతులా తయారై వాళ్ళు పెట్టింది తినడం, పడుకోవడం ఇలా గడుపుతూ పాపం చాలా టార్చర్ పెట్టారు. లోపలనే బాధపడింది నీరజ. కానీ ఎవరికీ తెలియనివ్వలేదు. చివరికి దూరం అయిపోయాడు కదా అనుకుని బాధపడింది, లోపలనే ఏడ్చింది. పెళ్ళై 2 సంవత్సరాలు తిరిగేసరికి ఇలా అయింది అనుకుని ఆ అమ్మాయిని ఇక్కడే పెట్టుకున్నారు. ఇక ఎంతో సున్నితమైన మనసు గల నీరజ ఇక మనసు రాయి చేసుకుంది, కఠినంగా తయారైంది, గట్టితనం ఏర్పరచుకుంది. ఇక ఎందుకంటే ఊళ్ళో సమాజానికి సమాధానం చెప్పాలి కదా, అలా గట్టితనం ఏర్పరచుకుంది. ఇక కాలేజీకి వెళ్దామని కాలేజీ చేస్తుంది. ఇక ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏం చేస్తాం, కాలేజీ చేద్దాం అని కాలేజీకి వెళ్ళొస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళ ఫ్రెండు నీరజ, సంధ్య, ఇంకా శ్రావణి కదా, శ్రావణి పెళ్ళి కుదిరింది. అయితే శ్రావణి పెళ్ళికి ఫ్రెండ్స్నంతా పిలిచిందన్నమాట. అందరి ఫోన్లన్నీ చిన్నప్పటి ఫ్రెండ్స్నంతా పిలుద్దామని ఒక్కొక్క నంబరు తీసుకొని అందరికీ ఫోన్ చేసి చెప్పింది. అందులో భాగంగానే నీరజ కూడా ఉంది. అయితే కొన్ని రోజులు వీళ్ళ మధ్యలో గ్యాప్ ఉంది అన్నమాట. ఎందుకంటే మాట్లాడలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ మా మాట వినకుండా పెళ్లి చేసుకుంది తొందరగా, తన భర్త ఇలా ఉన్నాడని చెప్పారు కూడా వీళ్ళు. కానీ వినిపించుకోకుండా తన జీవితాన్ని పాడు చేసుకుంది అని వీళ్ళకి కొంచెం కోపంగా ఉంది నీరజ పైన. మాట్లాడడం కూడా కొన్ని రోజులు మాట్లాడలేకపోయారు. అందులో భాగంగానే ఆ అమ్మాయిని కూడా పిలిచింది పెళ్ళికి. అందరూ పెళ్ళికి వచ్చేసారు ఫ్రెండ్స్ అంతా. అందులో నీరజ కూడా ఉంది. అలా శ్రావణి పెళ్ళి జరిగిపోయింది. అక్కడ పెళ్ళిళ్ళలో అందరు ఫ్రెండ్స్ అంతా మళ్ళీ కలిశారు. అందరూ ఒకరొకరు ఫోన్లు అవి విప్పుకొని మళ్ళీ చిన్నతనం ఫ్రెండ్స్ కదా అందరూ, చిన్ననాటి ఫ్రెండ్స్ అంతా కలిస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. అలా అందరికీ సంతోషంగా అనిపించింది. ఒక్కొక్కరి జీవితాలు, ఒక్కొక్కరి కథ ఎలా ఉంది, ఒక్కొక్కరి జీవితం ఎలా ఉంది అని అందరూ మాట్లాడుకుంటూ అందరి విషయాలు చెప్తున్నారు. ఇలా నీరజ కూడా తన కథ అంతా చెప్పేసింది. అయ్యో, పెళ్ళైన 2 సంవత్సరాలకే ఇలా జరిగిందని అందరూ బాధపడ్డారు. ఇక అందరూ కలిసి టూర్కి వెళ్దామని అనుకున్నారు. అక్కడ మగపిల్లలు ఒక ముగ్గురు నలుగురు మగపిల్లలు ఆడపిల్లలు అందరూ కలిసి టూర్కి బయలుదేరారు. అయితే అందులో మహేష్ అనే అబ్బాయి నీరజకి పరిచయం లేడు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఆ స్కూల్ నుండి వచ్చేసారు, ఆ స్కూల్కి ఆ అబ్బాయి వచ్చాడన్నమాట. అయితే ఆ అబ్బాయి ఇప్పుడు బీటెక్ చదువుతున్నాడు.
అందరూ కలిసి టూర్కి వెళ్ళారు. అయితే మహేష్ నీరజ మంచితనము, నీరజమైన జాలి, దయ అన్నీ కలిగాయి. పాపం ఇంత చిన్న వయసులో ఇలా జరిగిందని ఆమెతో కొంచెం క్లోజ్గా మాట్లాడడం మొదలుపెట్టాడు. అలా వారిద్దరి మధ్యలో మాట్లాడడం, స్నేహం బాగా పెరిగింది. మళ్ళీ టూర్ నుండి వచ్చాక కూడా ఫోన్లు మాట్లాడడం, అలా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇక రోజు రోజుకి ఇంటికి కూడా రావడం మొదలుపెట్టాడు మహేష్ కూడా. అయితే మహేష్ మంచితనం గమనించింది. టూర్కి వెళ్ళినప్పుడు గమనించింది, తనతో మాట్లాడే విధానం గమనించింది, ఇంకా ఇంటికి రావడం పోవడం, తన హెల్ప్ చేయడం, ఇవన్నీ గమనించి మంచి మనసున్న వ్యక్తి అని అనుకొని స్నేహం చేయడం మొదలుపెట్టింది. మళ్ళీ పెళ్లి చేసుకోవే, మళ్ళీ పెళ్లి చేసుకోవే అని స్నేహం అందరూ అంటే కూడా, ఇక నేను మళ్ళీ పెళ్ళే చేసుకోను జన్మలో, చాలిక పెళ్ళి అంటేనే నాకు భయం, పెళ్ళి అంటేనే విరక్తి అనే చెప్పింది అందరికీ నీరజ. అయితే మహేష్ ఇలా వచ్చి రావడం, స్నేహం చేయడం, తాతని మంచితనం నుంచి స్నేహం చేయడం మొదలుపెట్టింది. అలా కొన్ని రోజులకి అలా ఒకరోజు వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేకుండా అయింది. వెంటనే హాస్పిటల్ తీసుకువెళ్ళారు. ఇంట్లో మగపిల్లలు లేరు, శ్రావణి వాళ్ళ చెల్లెలే. అయితే ఇది గమనించిన మహేష్ హాస్పిటల్లో వీళ్ళ నాన్నగారు వెంటనే ఉండి అన్నీ ముందుండి చూసుకున్నాడు. ప్రతిదీ హెల్ప్తో డబ్బు ఇవ్వడం, వాళ్ళ నాన్నని చాలా జాగ్రత్తగా చూసుకోవడం, ఇంటికి వచ్చేదాకా హాస్పిటల్లో వారం రోజులు హాస్పిటల్లో ఉండి ఇంటికి తీసుకొచ్చారు. అప్పుడు నీరజకి అతనిపై ఇంకా మంచి అభిప్రాయం ఏర్పడింది. ఇక ఒకరోజు మనం పెళ్లి చేసుకుందామా అన్నాడు మహేష్. ఆ మాటకి నీరజకి ఏమనాలో అర్థం కాలేదు. ఆ మాట అనేసరికి షాక్లో నుండి ఇంకా తేరుకోలేదు నీరజ. ఏం లేదు, మనం పెళ్లి చేసుకుందాం. కాదు మహేష్, నా జీవితం గురించి నీకు తెలుసు, నాది చూశాగా ఎలా ఉందో, ఎలా అయిపోయిందో. నన్ను చేసుకొని నువ్వు ఏం బాగుపడతావు చెప్పు, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అసలు? నీకు మంచి అమ్మాయి వస్తుంది, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకో, ఇలా మనం స్నేహంగానే ఉందాం అంది నీరజ. కానీ మహేష్ మాత్రం అది కాదు నీరజ, ఎందుకంటే మనసు మంచిగా ఉండాలి, నీ మనసు చాలా గొప్పది, నేను కొన్ని రోజుల్లో తెలుసుకున్నాను. నీ జీవితమా నీ చేతుల్లో ఉందా ఏమన్నా? ఆ భగవంతుడు రాసిన రాత అలా అయిపోయింది అంతే, ఏం చేస్తావు చెప్పు, నీ తప్పు కాదు కదా, అస్సలు నీ తప్పే లేదు, నీ మంచి మనసుని నేను ఇష్టపడుతున్నాను అన్నాడు మహేష్.
అలా ఇద్దరు ఇంకా దగ్గరైపోయారు ఆ మాటకి. అలా గుళ్ళకు, గోపురాలకు, పార్కులకి అటు ఇటు వెళ్ళి వస్తున్నారు. ఒకరోజు మహేష్ వీళ్ళ అమ్మ నాన్నలతో కూడా చెప్పాడు, మీ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటానని. తల్లిదండ్రికి సంతోషం అనిపించింది. కానీ మహేష్ వాళ్ళ అమ్మ నాన్నలు మాత్రం ఒప్పుకోలేరు. నీకు మంచి అమ్మాయి దొరుకుతుందిరా, అలాంటి అమ్మాయిని ఎందుకు చేసుకుంటావు, వద్దే వద్దు అన్నారు వాళ్ళు. అయినా వినిపించుకోలేదు. లేదమ్మా, చాలా మంచి అమ్మాయి నీరజ అని చెప్పాడు. కానీ వాళ్ళు మాత్రం వినిపించుకోలేదు. వాళ్ళ అక్క ఒప్పుకుంది. వాళ్ళ అక్కని తీసుకొని వెంట పెట్టుకొని ఒక గుడిలో పెళ్లి చేసుకున్నారు నీరజ మహేష్, సింపుల్గా. అలా పెళ్లి చేసుకున్నాక వాళ్ళ మనల్ని కోపగించుకున్నారు. ఇక మా ఇంటికి రావద్దన్నారు. సరే, ఇక మహేష్ వాళ్ళ అక్క మాత్రం వీళ్లకు తోడుగా ఉంది. అప్పుడప్పుడు వచ్చి రావడం, మాట్లాడడం చేస్తుంది. అయితే ఇక కాపురం పెట్టాలి కదా. శ్రావణి వాళ్ళ ఇంటి పక్కనే అద్దెకు ఒక ఇల్లు తీసుకొని అందులో కాపురం పెట్టారు. అలా హాయిగా ఉన్నారు. ఉద్యోగం కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. ఓ కంపెనీలో ఉద్యోగం దొరికింది మహేష్కి, ఉద్యోగం చేస్తున్నాడు. ఇక నీరజ మాత్రం ఇంకా చదువుకుంటుంది. ఇంటర్ వరకు చదివేసింది, ఆపేసింది. ఇక ఇంట్లోనే ఉంటుంది. మంచిగా భర్తకు చేసి పెట్టడం, ఎంతో సంతోషంగా ఉన్నారు వాళ్ళిద్దరూ. అలా ఒక సంవత్సరం గడిచేసరికి పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టాక వాళ్ళ అమ్మా నాన్నలు పరిగెత్తుకొచ్చారు. మనమడు పుట్టాడు కదా, వారసుడు. ఇక దగ్గరకు వచ్చి మనమణ్ణి, ఇక కొడుకుని, కోడల్ని అందరినీ ఆశీర్వదించారు. ఇక అప్పటి నుండి రావడం పోవడం మొదలుపెట్టారు. ఇక్కడ శ్రావణి ఏమంటుంది, చూశావా ఇప్పుడు నీ జీవితం ఎంత బాగుందో, నా పెళ్ళికి వచ్చి నా పెళ్ళికి రాకపోతే, అసలు నిన్ను పిలవకపోతే, నా పెళ్ళికి రాకపోతే నీ జీవితం ఇలా ఉండేదా అంటుంది శ్రావణి. నిజమే కదా. ఆ పెళ్ళికి వచ్చినందుకు, ఇక్కడ మహేష్ పరిచయం అయినందుకు తన జీవితం బాగుపడు. అంటే భగవంతుడు అటు తిరిగి ఇటు తిరిగి ఏ దారి చూపిస్తాడో ఎవరికి తెలియదు కదా. అలా నీరజ జీవితం హ్యాపీగా సంతోషంగా ఉంది ఇప్పుడు. మరి చూశారుగా, ఈ కథ గనక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని మంచి మంచి కథల కోసం Nannaku Prematho ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.